చంద్రబోసు. ఆయనే ఓడిపోయాడు కదా స్వయంగా.
హ్మ్.
ఆయన గెలుస్తాడన్న నమ్మకం ఎక్కడుంది?
హ్మ్.
ఇప్పుడు కూడా అక్కడ తెలుగుదేశమే కదా గెలిచింది.
హ్మ్.
ఆ తెలుగుదేశం
హ్మ్. అంటే మొన్న లాస్ట్ టైమ్ ఆయనకి నియోజకవర్గం మార్చారు కదా సార్.
అవును, మార్చినా కూడా నేను అనేది వాళ్ళ అబ్బాయికి కావాలని కదా, ఈయన ఉన్నాడనే కదా, వేణు ఉన్నాడనే కదా మార్చారు.
మ- రామచంద్రపురం నుంచి మండపేట పంపించారు. హ్మ్. వేణు ఉన్నాడని మార్చారు. హ్మ్.
ఇప్పుడు రేపు పొద్దున ఈయనకి ఆ నియోజకవర్గంలో కావాలని తెలుగుదేశం ఇస్తానంటే వెళ్తాడు, లేదా జనసేన ఇస్తానంటే అటు వెళ్తాడు,
హ్మ్. పైగా ఒకప్పుడు ఈయనకి ఆహా, సార్ ఇక్కడ రాజకీయం ఏంటంటే ఒకప్పుడు ఈయనకి బద్ద శత్రువు ఎవరంటే తోట త్రిమూర్తులు. ఇప్పుడు అదే తోట త్రిమూర్తులు మళ్ళీ ఈయన మొన్న పోటీ చేసిన మండపేట నియోజకవర్గం నుంచి ఇప్పుడు రెడీగా ఉన్నారు, మళ్ళీ ఎమ్మెల్సీగా ఉన్నాడు ఆయన కూడా. ఇంక ఈయనకి ఛాన్స్ లేదనిపిస్తోందా వీళ్ళ కొడుకు కానీ ఈయనకి కానీ?
అంతే కదా. అంటే బేసిక్గా ఒకటే, ఇప్పుడు మనకి ఈ పార్టీలో అవకాశం లేదన్నప్పుడు పక్క పార్టీకి వెళ్తారు, సింపుల్ అంతే.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు ఇవాళ మంత్రులుగా ఉన్నోళ్ళు ఆ సుభాష్ ఎవరు ఉన్నారు, ఆయన ఇంతకుముందు వైసీపీనే కదా, లేకపోతే అతని పేరేంటి ఇప్పుడు రవాణా మంత్రి లేదు, ఇదివరకు వైసీపీనే కదా, ఆప్షన్ లేదు.
అవును, వాసంశెట్టి సుభాష్. అవును అవును. ఉమ్,
ఇప్పుడు కో కోటంరెడ్డి వైసీపీనే కదా.
అవును.
ఇట్లాగా వైసీపీలో వసంత ప్రసాద్ ఎవరు, కృష్ణదేవరాయలు ఎవరు, వీళ్ళందరూ వైసీపీలో ఉన్నటువంటి వాళ్ళే కదా.
ఉమ్, ఉమ్, ఉమ్,
వైసీపీలో అవకాశం మళ్ళీ అక్కడ లభించకపోతేనే కదా అవతలకి వెళ్ళినటువంటిది. చివరిదాకా ఉంచమని చెప్పి అవకాశం ఇవ్వమని అడిగారు కదా వాళ్ళు.
అవును.
ఇతను మొండిగా నిలబడ్డాడు jagan, రివర్స్ అయ్యారు వాళ్ళు.
ఉమ్, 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 ఉమ్.
ఆ శ్రీదేవి కానీ వీళ్ళందరూ కూడా నడుస్తుంది కదా అట్లాగే.
సార్ ఒక కీలక పదవిలో ఉండి ఈయన ఒక పార్టీలో ఉండి కలవకూడదని నా ఉద్దేశం కాదు, కానీ నేను చంద్ర ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు గారిని కలుస్తాను అనడం నిజంగా రాజకీయ.